అందరికీ నమస్తే అండి. ఒక్కొక్కసారి నాకు రోజాని నవ్వుల పాలు చేయాలంటే సాక్షి వాడి తర్వాతే, వాడిని మించిన ఎవడు ఉండడు. రోజా పరువు తీసేయాలంటే సాక్షి తర్వాత. ఎందుకంటే పాపం ఒక్కొక్కసారి రోజా అనన మాటలు కూడా ఇగో రోజా అనిందని చెప్పేసి తమిళలో పెట్టేసి కామెంట్లో రోజాని అమ్మబూతులు తిట్టించేస్తారు. అది ముందు నుంచి ఉన్నది, రోజా రోజా తెలుసుకుంటలేదు అది. నిన్న అనుకుంటా పాపం రోజా ట్రైన్లో, వందే భారత్ ట్రైన్లోనో దేంట్లోనో ట్రావెల్ చేసింది. ట్రావెల్ చేసినప్పుడు ఆ వీడియో అప్లోడ్ చేశాడు అనమాట. రోజా సంస్కారానికి ప్రయాణికులు ఫిదా. సరే ఏంటా అంత గొప్ప సంస్కారం ఏం కనబరుతుందా రోజా అని చెప్పిన వీడియో ఓపెన్ చేస్తే రోజా ట్రైన్ ఎక్కింది. ట్రైన్ ఎక్కి తన సీట్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి కూర్చునే దానికి కొద్దిగా వెళ్తూ ఉంటాంగా. ఒక మంత్రి వెళ్తున్నప్పుడు ప్రయాణికులకి ఎంతో కొంత ఇది ఉంటుంది, మా మంత్రి గారు అని చెప్పేసి అని. కానీ ఇక్కడ రోజా వెళ్తుంటే పాపం ఎవడు కూడా రోజా వంక తలెత్తి చూసిన పాపం కూడా కూడా పోలా. ఇలా పైకెత్తి ఆహా ఇదే ఎక్స్ప్రెషన్ అక్కడ. కనీసం మన రో ప్రయాణికులు ఎంత అసహించుకుంటున్నారు మనల్ని, మన ముఖం కూడా ఎవరో దేకట్లేదు, కనీసం వచ్చి మనతో మాట్లాడడానికి కూడా ఎవరో సాహసం చేయట్లేదంటే మన పరువు ఏ ఏ స్థాయిలో ఉంది, మనకి ఏమాత్రం విలువిస్తున్నారో, మన గౌరవం ఏ పాటిదో అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. రోజాకి అది ఏమి లేదు. ఇదిగో చూడండి ఒకసారి ప్లే చేస్తా వీడియో. ఇదిగో పక్కన కూర్చున్న వాళ్ళు కూడా మాట్లాడట్లా, పక్క సీట్ వాళ్ళు కూడా రోజాతో మాట్లాడట్లా. అమ్మో రాగానే ఎంట్రన్స్ ఉంటుంది కదా, అక్కడ చెయ్యి వేసేలాగా సైకిల్ చేస్తుందన్నమాట. నేను మంత్రిని వచ్చాను చూడండి నా వంక అని చెప్పేసి వాళ్ళు ఎలా చేసి ఈ అని చెప్పేసి పక్కకు పోయారు అంతే. తలకాయ తిప్పేసుకున్నారు. ఏదో కనబడుతుంది కదా. అది రోజా విలువ ఈ పార్టీ అనమాట. ఇప్పటికైనా కానీ రోజా గారు అర్థం చేసుకోవాలా, ప్రజలు మనకి ఏమాత్రం మర్యాద ఇస్తున్నారు, మనకి ఏమాత్రం గౌరవం ఉంది, మనం మాట్లాడిన మాటల వల్ల మన సామాన్యుల్లాగో లేదందుకో ట్రైన్లో ప్రయాణించినా సరే ఎవరు కూడా వచ్చి మనతో మాట్లాడిన పాపాన పోవట్లేదు. మనతో మాట్లాడితే గొప్పకి నాన్నలు కూడా తిడతారేమో వాళ్ళకి భయం, తిడతారని భయం కాదు కానీ వాళ్ళతో మాట్లాడితే ఏముందిలే సంస్కారహీనురాలు అని చెప్పని అనుకుంటారు అంతే. అంతకుమించి ఏమైనా ఉంటుందా ఏ రోజా?